భీష్మ రెండు అచ్చమైన తెలుగు టైటిల్స్ పెట్టారు. ఇక్కడికి వచ్చేటప్పుడు Robinhood అన్నారు. ఈ టైటిల్ పెట్టడానికి కారణం ఏంటి?
యాక్చువల్లీ చలో హిందీ టైటిల్ అండి, భీష్మ తెలుగు టైటిల్. సో ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని Robinhood అని ఇంగ్లీష్ టైటిల్ పెట్టారు.
సో ఇంగ్లీష్లో కూడా రిలీజ్ చేస్తున్నారా?
ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఉన్నాయండి అక్కడక్కడ. సో ప్రస్తుతానికి అక్కడ వరకు మేనేజ్ చేసాం. నెక్స్ట్ సినిమా ఇది బ్లాక్ బస్టర్ అయిన తర్వాత రవి గారు వాళ్ళు కూడా పాన్ ఇండియా సినిమాలు చాలా చేసి ఉన్నారు. సో ఆయనతో ఏమన్నా పాన్ వరల్డ్ సినిమా ప్లాన్ చేయాలి.
మీ కెరియర్ గురించి చెప్తాను.
Nithiin
8 ఇయర్స్లో తక్కువ స్లోగా వెళ్తున్నారు మీ జర్నీ.
సార్, మీరు ఇందాక అన్నారు కదా,
చాలా సాఫీగా, చాలా నిదానంగా, చాలా స్లోగా నడుస్తుంది కెరియర్.
అదే ఆయన మీరు అన్నారు, మీరు మీ క్వశ్చన్లోనే ఉందండి ఆన్సర్, సాగుతుందని. అలాగే సాగుతుంది బాగా.
All the best.
Thank you అండి, thank you.
Nithiin గారు.
Nithiin గారు, yeah, hi అండి, how you?
Hi hi, fine fine, good అండి.
Yeah, so Nithiin, my question is, అంటే మీ కైండ్ ఆఫ్ మూవీస్కి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ యంగ్స్టర్స్ కానీ ఒక టైప్ ఆఫ్ ఆ స్టార్డమ్కి డిఫరెంట్ ఫ్యాన్స్ ఉన్నారు. So when it comes to selection of movies also, you keep in mind those people or ఎలా అంటే, how do you select movie all together? Is it from the director perspective or banner perspective or మీకు నచ్చిందా? ఎలా సెలెక్ట్ చేసుకుంటారు?
Definitely first story, దాని తర్వాత దాన్ని తీసే డైరెక్టర్, then దాన్ని నిర్మించే ప్రొడ్యూసర్, ఫస్ట్ ఇవి ఉంటాయండి. And definitely keeping my fans or audience, what they expect from me, అది కూడా కొంచెం మైండ్లో ఉంటుంది. So depends on all these factors.
So what are the biggest thing from Robinhood? What can we expect?
Robinhood, you can expect very good entertainment with very good emotional. సినిమాలో చూస్తే చిన్న ఒక మంచి హార్ట్ టచింగ్ పాయింట్ ఉంటుంది అండ్ వెరీ గుడ్ క్లైమాక్స్. అంటే బేసికలీ కమర్షియల్ మూవీలో క్లైమాక్స్ అంటే వచ్చేసరికి ఇక్కడ కొంచెం we'll find it little cliched ఉంటుంది, బట్ దీంట్లో it's gonna be very new.
So Venky గారు, అందరూ మీరు చాలా ఇన్నోసెంట్, ఏం తెలియదు అట్లా అంటే, కావాలంటే అది కూడా ఒక స్ట్రాటజీ, అలాంటి ఇమేజ్ ఉంటే బాగుంటుంది డైరెక్టర్కి. ఆర్ నిజంగా అలానే ఉంటారా మీరు పర్సనల్గా?
లేదండి, ఇది నా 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 ఒరిజినల్ క్యారెక్టర్ అండి. అంటే ఇప్పుడు
ఇప్పుడు నా సినిమాలో నా క్యారెక్టర్ రాసింది ఈయనే అండి. సో సినిమాలో హీరో చాలా విన్నట్టు స్ట్రీట్ స్మార్ట్, ష్రూడా, కన్నింగా, కంత్రియా ఉంటుంది కదా. ఒక డైరెక్టర్ రాశాడంటే ఎంతో కొంత క్వాలిటీ ఉంటుంది కదా, ఎంతో కొంత ఉంటుంది కదా originality, Own experience లోపల అది.
Self inspiration.
Nithiin గారు, Nithiin గారు,
అలా ఉంటే బాగుండు అనుకుని రాశాను సార్.
Nithiin గారు, అంటే త్రూఅవుట్ కెరియర్లో బ్యాంక్ ఆన్ అవ్వాల్సి, మీ కెరియర్లో మీరు బ్యాంక్ ఆన్ అయ్యే డైరెక్టర్స్లో Venky Kudumula ఫస్ట్ నిలుస్తారు అనిపిస్తుంది. ఎందుకంటే మీ భీష్మా 2, ఇప్పుడు Robinhood, ఇంకా రిలేషన్ చాలా స్ట్రాంగ్ అయింది. కాన్ఫిడెన్స్ కూడా మీ ఇద్దరి మధ్య నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుంది. ఏం చెప్తారంటే ఏ డైరెక్టర్తో ఇలాంటి బాండింగ్ కుదరలేదు మీకు?
యాక్చువల్లీ బాండింగ్ నాకు ఉందంటే, ఫర్ ఎగ్జాంపుల్ త్రివిక్రమ్ గారు నాకు బాగా క్లోజ్ అండి. And after that he's more like my brother and my family. And ఈ సినిమా చూస్తే నా మీద ఎంత లవ్ ఉందో he show it on screen. Cinema చూసా యాక్చువల్లీ ఆ రోజు మాట్లాడినట్టు I became little emotional. అంటే I love myself on screen. He showed me in a very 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 good way. అది నా లుక్స్ అవ్వచ్చు, నా యాక్టింగ్ అవ్వచ్చు, నా క్యారెక్టర్ అవ్వచ్చు, నా డైలాగ్స్ అవ్వచ్చు, నా ఫైట్స్ అవ్వచ్చు, everything he design in a very very good way. అంటే నా మీద ఎంతో లవ్ ఉంటే కానీ, అంటే definite all directors like love the heroes, but he loves me కొంచెం ఎక్స్ట్రా కాబట్టి showed me like very good way.
Ravi గారు, సరే ఇప్పుడు ప్రీమియర్స్ ట్రెండ్ నడుస్తుంది కదా, సో ప్రీమియర్స్ ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ప్రీమియర్స్ ఏం అనుకోలేదండి. ఎందుకు 27th నైట్కి 28th morning పెద్ద తేడా ఉందండి, ఏం అనుకోలే.
అంటే బాగా కాన్ఫిడెన్స్ ఉన్న మూవీస్కి ప్రీమియర్స్తో వస్తున్నారు కదా.
డెఫినెట్గా వెరీ వెరీ కాన్ఫిడెంట్ అండి. దాంట్లో సినిమా మీద అయితే మాకు ఏ కోసైనా చిన్న అనుమానం కూడా లేదు. ఎందుకంటే wholesome entertainer, well packed film, డెఫినెట్గా సెలవుల టైము డెఫినెట్గా చాలా బాగా చేస్తాను అందరి కాన్ఫిడెన్సే అని చెప్పి కాన్ఫిడెన్స్ ఉంది కానీ ప్రీమియర్లు వేసేయాలి అలాంటి ఇంటెన్షన్ ఏం లేదు. ప్లస్ మాకు ఆ ప్రీమియర్లు కలిసి రాలేదు, లేనిపోయింది మొన్న లాస్ట్ టైం ఇది, అసలు ఆ ప్రీమియర్లు అనే ఆలోచనే తేలేదండి. అందుకే
ఓకే సార్, సెంటిమెంట్గా వదిలేశారు అంతే, సెంటిమెంట్గా వదిలేశారు.
ఏదండి ఓ రకంగా అనుకోండి సార్.
Okay sir.
Ravi గారు, రవి గారు ఇక్కడండి సార్. ఈ వారము ముగ్గురు సూపర్ స్టార్స్, ఒక హిట్ సినిమా సీక్వెల్ వస్తుంది. ఈ నాలుగు సినిమాల మధ్య ఈ సినిమా వేయడం వెనుక కారణం ఏంటి? మీ ఈ సినిమా మీద ఉన్న మీ కాన్ఫిడెన్స్ అనా లేకపోతే ఏంటండి?
అంటే అలా కాదండి, మీరు అసలు క్వశ్చనే తప్పుగా అడిగారు నాకు తెలిసి. మీ సినిమా ఉంది Robinhood, ఇంత పెద్ద సినిమా, ఇంత మంచి సినిమా, Nithiin గారి సినిమా, దీని మీద వాళ్ళు వేయటానికి ఏ కాన్ఫిడెన్స్తో వేసి ఉండొచ్చు అండి అని అలా అడగాల్సింది పోయి మీరు రివర్స్లో అడిగారు.
అదే చెప్పండి.
యా డెఫినెట్గా ఏం లేదు సార్, మేము అనుకుంది సమ్మర్ ఫస్ట్ సినిమా వద్దామని ఎప్పుడో లాక్ అయ్యాం, ఆ డేట్ వేసేసుకున్నాం. స్లోగా మాకు we are not aware of the other industry films. ఇప్పుడు ఎంపురన్ కూడా ఇదే డేట్ అని నిజంగా మాకు తెలియదు, వీరధీర సూర కూడా తెలియదు. కాకపోతే మా వంశీకి ఉన్న ఇప్పుడు నెట్ఫ్లిక్స్ కమిట్మెంట్లు కానీ వీటితో మీకు తెలియదే ఉందండి, ఆ డేట్ కాకపోతే కనుక వాళ్ళ సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి కదా, దానివల్ల అతను కూడా అక్కడ రావాల్సి వచ్చింది. ఓకే, రెండు సినిమాలు కదా, అది వేరే జోనర్, మనది వేరే జోనర్ అనుకున్నాం, ఇంకో రెండు సినిమాలు అడిషనల్గా వచ్చినాయండి. అంతేగాని ఇలా నాలుగు ఉన్నప్పుడు మనం ఉండాలి అని ప్లాన్డ్గా అలా చేసింది కాదు.
అంటే My intention ఏంటంటే సోలో డేట్ ఉంటే ఈ సినిమా ఇంకా బెటర్గా చేస్తుందేమో అనేది నా ఫీలింగ్ అండి.
అంటే డెఫినెట్గా మేము కూడా సోలోగానే వస్తున్నామని అనుకుంటాం కానీ ఇప్పుడు ఇవాళ రోజున ఉన్న పోటీకండి you can't expect for a solo date. డెఫినెట్గా అది పెద్ద సినిమా అవనండి, చిన్న సినిమా కంపల్సరీ ఇంకో సినిమా మీద వస్తుంది. అలాగే ఇప్పుడున్న డైరెక్టర్లు కూడా జాగ్రత్తగా వాళ్ళు మైండ్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఆ వారం పోటీ సినిమాతో పోటీ పడుతున్నావు, దాని మీద గెలిస్తేనే ఈ వారం నీది అనేది ఎప్పుడు మైండ్లో పెట్టుకోవాలి. మా అందరికీ ఒకే సినిమా, ఒకే ఆ డేట్ ఒక్క సినిమానే వస్తే బాగుండని అందరికీ అనిపిస్తుంది కదండి. కానీ గ్రాడ్యువల్గా అది మంచి డేట్ అయినప్పుడు యూజువల్గా ఇంకో నలుగురు ఐదుగురు జాయిన్ అయిపోతారండి. ఈ డేట్కే కాదు, ఇంకో డేట్ చెప్పండి మీరు, మేము దానికి వెళ్ళినా అక్కడ కూడా ఇంకొకళ్ళు ఇద్దరు వస్తారు సార్ కంపల్సరీ. ఇవాళ ఇప్పుడు ఉన్న సినిమాలకి ఉన్న సెలవుల అడ్వాంటేజ్కి అన్నిటికీ ఏంటంటే సోలోగా ఎవరు ఎవరికి ఇవ్వరండి, పోటీలో ఉంటుంది. But we should be prepared for that.
అంటే రవి గారు, ఇంతకుముందు మీ మైత్రికి బిగ్గెస్ట్ హిట్ రంగస్థలం, ఆ డేట్ కావాలని ఈ డేట్ తీసుకున్నారంటారా?
అంటే సమ్మర్ ఫస్ట్ సినిమా అండి, రంగస్థలం కూడా సమ్మర్ ఫస్ట్ సినిమా, అలాగే ఈ సినిమా కూడా సమ్మర్ ఫస్ట్ సినిమానే. రాంబాబు గారు వినపడుతుందండి?
సమ్మర్ ఫస్ట్ సినిమా ఇది కూడా అది డెఫినెట్గా అడ్వాంటేజ్ కదా. సమ్మర్ ఫస్ట్ సినిమా అంటే 10thలు ఇంటర్మీడియట్లు అన్ని ఎగ్జామ్స్ అయిపోయి వాళ్ళు కూడా అసలు ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తున్నారు. ఓ పక్కన క్రికెట్ మ్యాచ్ ఏదో ఒకటి ప్యారలల్గా దానికి ఎక్కువ వెళ్తున్నారు. ఇప్పుడు సినిమా లేకపోవడం, సినిమాలు ఉంటే అన్నీ బ్యాలెన్స్ అవుతాయి, ఆల్ ఎంటర్టైన్మెంట్స్ బ్యాలెన్స్ అవుతాయి అని. అందుకని సమ్మర్ ఫస్ట్ సినిమా అనుకున్నామంటే అలాగే వచ్చాం. ఎలాగో సెంటిమెంట్గా మీరు అన్నట్టు రంగస్థలం మాకు ఎలా కలిసి వచ్చింది కాబట్టి డెఫినెట్గా ఈ సైజులో అలా అది ఎంత మ్యాజిక్ చేసిందో ఆ సైజులో ఈ సినిమా అంత పెద్ద మ్యాజిక్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం అండి.
డెఫినెట్.
అలాగే రాంబాబు గారు లాంటి ఆశీస్సులు ఉంటే డెఫినెట్గా సాధించగలం.
Nithiin గారు, లాస్ట్ టైం భీష్మ హిట్ అవగానే వెంకీ కారు కొనిచ్చారు. ఈ సినిమాకి ఏం కొనిస్తున్నారు ముందే?
ఏకంగా ఈ విమానమే.
మోస్ట్ ఎక్సైటెడ్ క్వశ్చన్ సార్ ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో.
పాస్.
రవి గారు, రవి గారు,
చెప్పకపోతే ఫెయిల్ అయిపోతారు.
సార్ సార్ చెప్పండి సార్.
ఇవాళ రేపు ఒక సినిమా రిలీజ్ అవుతుంటే పోటీ సినిమాలు కాదు, మెయిన్ నైట్ ఇప్పుడు వచ్చే ఐపీఎల్తో పోటీ పడాలి. Then every Friday ఓటీటీలో కూడా రిలీజెస్ వస్తున్నాయి కొత్తవి, అంటే వన్ మంత్ బ్యాక్ థియేటర్లో ఉన్నవి.
అవును సార్,
సో కాంపిటీషన్ ఇంత టఫ్ అయినప్పుడు only way to attract people is giving entertainment. So Robinhood అనేది మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది.
డెఫినెట్గా సార్,
So expecting a very good entertainer.
డెఫినెట్గా సార్. అదే కదా సార్ మా కాన్ఫిడెన్సు. సినిమా అంతా ఇప్పుడు నేను చెప్తే ఎగ్జాగరేటెడ్గా ఉంటుందేమో అని చెప్పట్లేదు, కానీ the officers who have seen our film బయటకు వచ్చి లేడీస్ అయితే మాకు ఎప్పుడో చూసిన దూకుడులాగా ఉందండి. అంటే ఒక కథ రన్ అవుతా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఎంటర్టైనింగ్గా వెళ్తా అలా అలా అనిపించిందండి. వెల్ మేడ్ ఫిల్మ్ అండి అని చెప్తే చాలా thanks అండి అయ్యా అని చెప్పాం. అంటే వాళ్ళ పర్సెప్షన్లో వాళ్ళు చూసిన సినిమా అలా అనిపించిందంటే which is very very good కదండి. అంటే దూకుడు అనేది ఒక మీడియం ఆఫ్ ఎంటర్టైన్మెంట్తో సినిమా పాస్ అవుతా ఒక దీనిలో ఉంది కాబట్టి
అవును, చివర్లో పెద్ద ట్విస్ట్ కూడా.
చివరిలో ట్విస్ట్ ఉంటుంది అలా.
Yeah.
So very happy for the film అండి. సినిమా గురించి అయితే మేము చాలా చాలా హ్యాపీ అండి.
సార్ నవీన్ గారు, సార్ నవీన్ సార్,
నవీన్ గారు.
సారీ రవిశంకర్ గారు.
సార్, నవీన్ గారి హైట్కి ఈయన హైట్కి ఏమని అసలు మీరు
చెప్పండి సార్.
సార్
పీనట్
సార్ సార్ యాక్చువల్గా అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ప్రీవియస్ ఫిలిమ్స్, అంటే హీరోల ప్రీవియస్ ఫిలింతో సంబంధం లేకుండా మీరు అంటే కథల్ని నమ్ముకొని బడ్జెట్లు పెడుతున్నారు. మొన్న హిందీలో కూడా సన్నీ డియోల్ గారు అంటే సౌత్ ఇండియన్ సినిమాలను చూసి నేర్చుకోవాలని ఒక కాంప్లిమెంట్ కూడా మీకు ఇచ్చారు. అంటే ఇది ఎలా ప్లాన్ చేస్తున్నారు సార్, ఇలా వరుసగా ఇంత బడ్జెట్ సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు?
అంటే ఆయన చెప్పింది వేరే కాంటెక్స్ట్లో అండి, ఆయన కంఫర్ట్ లెవెల్స్లో మాట్లాడారు. ఇప్పుడంతా ఒక కార్పొరేట్ సిస్టంలో ప్రతిదీ రూల్ అంటే రూల్గా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇండివిజువల్ ప్రొడ్యూసర్ అయితే ఇంకొంచెం ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అనే సెన్స్లో చెప్పారు, అంతేగాని సౌత్ జిందాబాదు ఇది కాదు ఆ టైప్లో కాదు ఆయన అంది.
అంటే జనరలైజ్ చేసి మాకు ఎక్కువ కంఫర్ట్ దొరుకుద్ది, డైరెక్టర్స్ కూడా ఎక్కువ లిబర్టీ ఇస్తారు సౌత్లో అయితే అని ఆయన ఏమనుకుంటున్నారు చెప్పారు.